అధ్యక్ష, పోలీస్ వ్యవస్థని అడ్డు పెట్టుకొని తప్పుడు కేసు పెడితే ఆ కుటుంబము ఏ విధంగా శోభపడుతుంది, ఏ విధంగా నలిగిపోతుంది అనేది ఈ హౌస్లో నాతో పాటు అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేసింటారు అధ్యక్ష. జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ పాయింట్స్ చెప్పి పూర్తి చేస్తాను అధ్యక్ష. గత గవర్నమెంట్లో నంద్యాల ప్రాంతంలో శిల్పా వెంచర్లో ఎస్సీ మైనర్ ఒక మహి చిన్న పాపని మానభంగం చేసి చంపేస్తే ఆ బాడీని వెంటనే హడావిడిగా ఎగ్జామిన్ సరిగ్గా చేయకుండా వెంటనే గుంటూరు ఏరియా నుంచి పనిచేయడానికి వచ్చిన ఆ అమ్మాయి బాడీని గుంటూరుకి పంపించేసి హడావిడిగా ఒక వారం రోజులు ఆ బాడీని కూడా కాల్చేసి ఎటువంటి ఆధారాలు లేకుండా గత గవర్నమెంట్లో చేయడం జరిగింది అధ్యక్ష. అది ఆ కేసు రీఓపెన్ చేసి మళ్ళీ ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హోమ్ హోమ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా గతంలో గత ప్రభుత్వంలో Shilpa Chakrapani ex M L A Shilpa Chakrapani driver ఒక మైనర్ మహిళని మానభంగం చేసి ఆమెను హింసిస్తున్నాడని చెప్పి కేసు పెడితే ఆ కేసు ఏం ఎటువంటి మూమెంట్ లేకుండా పక్కన పడేసి ఆమె ప్రెస్ మీట్ కూడా పెట్టి చెప్పినా కూడా పోలీసులు పట్టించుకోకుండా పక్కన పడేయడం జరిగింది అధ్యక్ష. మొన్న ఆమెకి నోటీస్ వచ్చింది అధ్యక్ష. ఏమన్నా తెలుసా అధ్యక్ష, ఈ ఈ కేసుని ఫాల్స్ చేస్తున్నామని చెప్పి మొన్న ఆ మహిళకి నోటీస్ వచ్చిందని చెప్పి తను నా దగ్గరికి రావడం జరిగింది అధ్యక్ష. ఆ కేసును కూడా ఎగ్జామిన్ చేయాలని చెప్పి కూడా హోమ్ మినిస్టర్ గారిని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష. అహోబిలం ప్రాంతంలో మా మా కాన్స్టిట్యున్సీలో అహోబిలం ప్రాంతంలో పద్దెనిమిది పద్దెనిమిది మంది యువత మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపించి పీడీ యాక్ట్ పెట్టించి వాళ్ళ జీవితాలు నాశనం చేసినారు అధ్యక్ష గత గవర్నమెంట్లో. ఆ కేసును కూడా దగ్గరుండి చూసి ఆ కేసు ఫాల్స్ కేసు అధ్యక్ష, ఎంక్వైరీ చేసి ఆ కేసు తీపించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం అధ్యక్ష. అదేవిధంగా నంద్యాల ఏరియాలో అయిపోయింది అధ్యక్ష, లాస్ట్ పాయింట్. నంద్యాల ఏరియాలో సుపారీలు ఇచ్చి మర్డర్ చేపించే బ్యాచ్ ఒకటి చాలా పెద్ద ఎత్తున వర్క్ చేస్తున్న అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చాలా వరకు ఆ ప్రాంతంలో మర్డర్లు జరిగినాయి అధ్యక్ష. దాని మీద కూడా దృష్టి పెట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ ఏరియాలో ఎవరైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళని వాళ్ళని స్ట్రిక్ట్గా వాళ్ళని కంట్రోల్ చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఆలగడ్డ ప్రాంతంలో కూడా రెండు మర్డర్లు జరిగినాయి అధ్యక్ష. ఇంతవరకు దాని మీద ఎటువంటి మూవ్మెంట్ జరగలేదు. దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను అధ్యక్ష. గతంలో పనిచేసిన మరి నంద్యాల ప్రాంతంలో గతంలో పనిచేసిన ఎస్పీ గారు కూడా ఈ సభలో ఉన్నారు అధ్యక్ష.
మీరు ఒక్క నిమిషం అన్నారని అవకాశం ఇచ్చామండి.
వాళ్ళ గురించి, ఈ శిల్ప వాళ్ళ గురించి కూడా వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి సభాపూర్వకంగా వాళ్ళు కోరుకుంటున్నారు అధ్యక్ష.
మూడు సార్లు శిల్పాలే అన్నారు. మరి అస్మిత్ రెడ్డి గారు ఈయన యాభై రెండు రోజులు ఉన్నారంట.
ధన్యవాదాలు అధ్యక్ష.